Hello friends, welcome to my channel. ఈరోజు SRH ఆక్షన్లో కొన్న ప్లేయర్స్ గురించి మనం తెలుసుకుందాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం. శివాంగ్ కుమార్ ఆల్రౌండర్. ఈ ప్లేయర్ బ్యాటింగ్ అండ్ బౌలింగ్ చేయగలడు. ఇక రీసెంట్ పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో మధ్యప్రదేశ్ తరపున ఆడిన ఈ ప్లేయర్ బీహార్పై 3 వికెట్లు తీశాడు 4 ఓవర్స్లో 25 రన్స్ ఇచ్చి. ఇక హైదరాబాద్ రంజీ టీంపై వేగంగా 10 రన్స్ చేశాడు. ఇక మధ్యప్రదేశ్ లీగ్లో భోపాల్ లెపార్డ్స్ తరపున ఆడిన ఈ ప్లేయర్ 91 రన్స్ చేశాడు 42 బంతుల్లో. సాకిబ్ హుస్సేన్ బీహార్కి చెందిన ఈ వికెట్ కీపర్ మిడిల్ ఆర్డర్లో నమ్మదగిన బ్యాటర్గా మంచి వికెట్ కీపింగ్ స్కిల్స్తో గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక రీసెంట్ పర్ఫార్మెన్స్ ప్రకారం సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో 55 రన్స్ చేశాడు 33 బాల్స్లో జార్ఖండ్ పైన. ఇతని వీక్నెస్ బ్యాటింగ్ అనేది కన్సిస్టెన్సీగా ఉండదు. ఇక నెక్స్ట్ ప్లేయర్ ప్రఫుల్ హింజ్. ఈ Maharashtra player right arm medium pace bowler. ఈ ప్లేయర్ బలం ఏంటంటే ఎకనామికల్గా T20 ఫార్మేట్లో బౌలింగ్ చేయగలడు. పవర్ ప్లేలో అవసరమైనప్పుడు డెత్ ఓవర్స్లో కూడా తన బౌలింగ్లో వేరియేషన్స్తో వేయగలడు. రీసెంట్ పర్ఫార్మెన్స్ చూస్తే డొమెస్టిక్ క్రికెట్లో కర్ణాటక పైన 4 ఓవర్స్లో 20 రన్స్ ఇచ్చి 3 వికెట్లు పడగొట్టాడు. నెక్స్ట్ ప్లేయర్ ఓంకార్ టన్నల్. ఈ ప్లేయర్ కూడా మహారాష్ట్రకు చెందిన టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్. టాప్ ఆర్డర్లో సాలిడ్ టెక్నిక్ బ్యాటింగ్తో చేయగలడు. వికెట్ల మధ్య వేగంగా పరిగెత్తగలడు. ఇక T20 domestic క్రికెట్లో వరుసగా 62 రన్స్, 48 రన్స్ చేశాడు. ఇతని వీక్నెస్ ఏంటంటే T20లకి సరిపడినంత స్ట్రైక్ రేట్ అయితే మెయింటైన్ చేయలేకపోతున్నాడు. క్వాలిటీ స్పిన్ బౌలింగ్ ఎదుర్కోవడంలో కూడా ఇతను ఇబ్బంది పడతాడు. నెక్స్ట్ ప్లేయర్ అమిత్ కుమార్. ఢిల్లీకి చెందిన ఈ ఆల్రౌండర్ బ్యాటింగ్ మరియు బౌలింగ్ అనేది చేయగలడు. లోయర్ ఆర్డర్లో హిట్టింగ్ చేయగలడు. మిడిల్ ఓవర్స్లో T20లకి అవసరమయ్యేటువంటి ఎకనామిక్ బౌలింగ్ అనేది కూడా చేయగలడు. ఇక రీసెంట్ పర్ఫార్మెన్స్ చూస్తే సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో 25 బాల్స్లో 42 రన్స్ చేశాడు. 18 రన్స్ ఇచ్చి ఇంకా 2 వికెట్స్ పడగొట్టాడు. ఈ ప్లేయర్ వీక్నెస్ ఏంటంటే ప్రెషర్లో కన్సిస్టెన్సీ బ్యాటింగ్ అనేది చేయలేడు. బౌలింగ్లో పేస్ వేరియేషన్ అనేది లేదు. Next player Cranes Flutter, Gujarat leg spinner. ఈ స్పిన్ బౌలర్ తన బౌలింగ్ వేరియేషన్స్తో T20లో ప్రమాదకరంగా ఉంటాడు. మిడిల్ ఓవర్స్లో డాట్ బాల్స్ వేస్తూ బ్యాట్స్మెన్ని ఒత్తిడిలోకి నెట్టగలడు. డొమెస్టిక్లో ఇతని బెస్ట్ 4 ఓవర్స్ వేసి 15 రన్స్కి 3 వికెట్లు పడగొట్టాడు. లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్పై ఎఫెక్టివ్గా బౌలింగ్ చేయగలడు. ఇక వీక్నెస్ ఏంటంటే కన్సిస్టెన్సీ లేకపోవడం, సమ్ టైమ్స్ ఎక్స్పెన్సివ్గా బౌండరీస్ లీక్ చేయడం అనేది ఇతని వీక్నెస్.
ఇక next player Liam Livingstone. Cricket అభిమానులకు ఎంతో సుపరిచితమైన ఈ ప్లేయర్ మిడిల్ ఆర్డర్లో హిట్టింగ్ చేయగలడు. ఈ పవర్ హిట్టింగ్ బ్యాట్స్మెన్ ఆట స్థితిని వేగంగా మార్చగలడు. తన హార్డ్ హిట్టింగ్ బ్యాటింగ్ స్కిల్స్తో మిడిల్ ఆర్డర్లో డెత్ ఓవర్స్లో ఈ ఆటగాడు బౌలర్పై చెలరేగుతాడు. ఇతని వీక్నెస్ ఏంటంటే కన్సిస్టెన్సీగా రన్స్ చేయలేకపోవడం ఇతని weakness. Next player Jack Edwards. ఈ ఆస్ట్రేలియన్ ఆల్రౌండర్ బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా చేయగలడు. బ్యాటింగ్లో ఒత్తిడిని తట్టుకొని వేగంగా పరుగులు చేయడంలో ఇతను సమర్థుడు. రీసెంట్గా బిగ్ బాష్ లీగ్లో 21 బాల్స్లో 46 రన్స్తో ఇతను చెలరేగాడు. ఇక బౌలింగ్లో 64 మ్యాచ్ల్లో 34 వికెట్స్ పడగొట్టాడు. ఇతని బలహీనత ఏంటంటే ఆటలో కన్సిస్టెన్సీ అనేది లేకపోవడం. అవసరమైనప్పుడు వికెట్స్ పడగొట్టడంలో కూడా ఇతను విఫలమవుతూ ఉంటాడు. నెక్స్ట్ ప్లేయర్ శివం మావి. ఉత్తరప్రదేశ్కి చెందిన ఈ రైట్ హ్యాండ్ ఫాస్ట్ బౌలర్ స్వింగ్తో మంచి పేస్ బౌలింగ్ అనేది చేయగలడు. డెత్ ఓవర్స్తో యార్కర్స్ మరియు స్లోయర్ వన్స్తో బ్యాట్స్మెన్ని ఇబ్బంది పెట్టగలడు. రీసెంట్ పర్ఫార్మెన్స్ ప్రకారం బీహార్పై 22 రన్స్ ఇచ్చి 3 వికెట్లు పడగొట్టాడు. 5 వికెట్ల హోల్ అనేది పంజాబ్పై చేశాడు. ఇతని వీక్నెస్ ఏంటంటే స్లో పిచ్చెస్ పై బౌలింగ్ చేయలేడు. బౌలింగ్లో కన్సిస్టెన్సీ అనేది కూడా అంతగా ఉండదు. ఇక ఫైనల్గా SRH playing 11 అనేది ఈ విధంగా ఉంటుంది. ఓపెనర్గా అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ ఉంటారు. వన్ డౌన్లో ఇషాన్ కిషన్, ఫోర్త్ పొజిషన్లో హెన్రిచ్ క్లాసెన్, ఫిఫ్త్ పొజిషన్లో నితీష్ కుమార్, సిక్స్త్ పొజిషన్లో లియామ్ లివింగ్స్టోన్, సెవెంత్ పొజిషన్లో ప్యాట్ కమిన్స్, ఎయిత్ పొజిషన్లో హర్షల్ పటేల్, నైన్త్ పొజిషన్లో జయదేవ్ ఉనద్కట్, 10th పొజిషన్లో ఇషాన్ మలింగా, ఇక ఫైనల్గా 11th పొజిషన్లో జీసాన్ అన్సారీ స్పిన్ బౌలర్గా ఉంటాడు. ఇంపాక్ట్ ప్లేయర్స్గా ఫాస్ట్ బౌలర్ కావాలనుకుంటే బ్రెండన్ కేర్స్ ఉంటాడు. స్పిన్నర్ అవసరం అనుకుంటే హర్ష్ దూబే ఉంటాడు. ఇక బ్యాటింగ్ డెప్త్ పెంచాలనుకుంటే స్మరణ్ రవిచంద్రన్ are Aniket Varma ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు ఆడవచ్చు.
మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't miss it.